చిన్నప్పుడు వరంగల్ ట్రైన్లో వెళ్ళేటప్పుడు మా తాతగారు ఒక గాడిద కథ చెప్పారండి. నాకు వరంగల్ చూడగానే మా తాతగారు చెప్పిన గాడిద కథ గుర్తుకొచ్చిందండి. గాడిద అహంకారంతో విర్రవీగి ఏం కోల్పోయిందో కూడా చెప్పి ఆ కథలో నీతి ఏంటో చెప్పారండి. మనము ఎంత ఎత్తు ఎదిగినా మన మూలాలను మనం మర్చిపోకూడదు. మనకుండే విలువ మన చుట్టూ ఉండే మనుషుల్ని బట్టి, మనం చేసే పనిని బట్టి, మనం ఉండే స్థలాన్ని బట్టి మనకి విలువ, కానీ మన గొప్పతనం అని ఏ రోజు కూడా విర్రవీగొద్దు అని చెప్పేసి గాడిద కథ అండి అది. మరి చూద్దాం ఒకసారి గాడిద కథ ఏంటో. పూర్వకాలంలో రోడ్డు రవాణా వ్యవస్థ సరిగ్గా లేనప్పుడు, వాహన సౌకర్యం లేనప్పుడు గాడిదలతోటే మోయించుకునేవారు కదండి. అలాగా ఒక ఊరి గ్రామస్తులందరూ ఒక గాడిదని కొనుక్కొని వారి ఊరి అవసరాల కోసమని గాడిదతోటే అన్ని మోయించుకునేవారండి. అలాగా ఆ గాడిద ప్రతిరోజు విడిచిన బట్టలు కూడా మోసుకు వెళ్ళేదండి. ఇంకొంతమంది పనికి వెళ్ళేవాళ్ళు, వారి వారి పనులకు వెళ్ళేవాళ్ళు ప్రతిరోజు ఈ గాడిద అపరిశుభ్రమైన బట్టలతోటి, విడిచిన బట్టలతోటి మనకి ఎదురొస్తుందని చెప్పేసి గాడిదని చూడగానే పక్కకు తప్పుకునేవారండి. ఒక 4 రోజుల తర్వాత అదే గాడిద దేవుడు సామాను మోస్తూ కనిపించిందండి. ఇంకా పక్కకు తప్పుకున్న వాళ్ళందరూ నమస్కారం చేయడం మొదలుపెట్టారు. అప్పుడు గాడిద అనుకుంది, నేను మోస్తున్న సామానికి విలువ కాదు నాకే అనుకోని తెల్లారి నుంచి నేను బట్టలు మోయనని చెప్పేసిందండి. బట్టలు మోస్తే పక్క తప్పుకుంటున్నారు, దేవుడు సామాను మోస్తే నమస్కారం చేస్తున్నారు, నాకు ఇలా బ్రహ్మరథం పట్టడమే కావాలని చెప్పేసి పనిలోకి రానని చెప్పేసిందండి. కొంతమంది గ్రామస్తులు విడిచిన బట్టలు మోసే గాడిదతోటి దేవుడి సామాను మోయించడం ఏంటని చూడలేక ఎడ్ల బండి కొనిచ్చారండి. ఇంకా మరుసటి రోజు నుంచి ఎడ్ల బండిలోనే దేవుడి సామాను తీసుకెళ్తున్నారు. వారు గ్రామస్తులు ఇంకో గాడిదను కొనుక్కున్నారు బట్టలు మోయటానికి. అప్పుడు గాడిదకి అన్నం పెట్టేవారు లేక, ఆలనా పాలనా చూసుకునేవారు లేక క్షీణించిపోయిందండి. నా గొప్పతనమే అనుకుని విర్రవీగి అది తీసుకున్న గోతిలో అదే పడిందండి. అదేనండి మరి గాడిద అహంకారం అంటే. మనం చేసే పనిని బట్టి, స్థలాన్ని బట్టి మనకి విలువ ఉంటుంది కానీ మన గొప్పతనమని గాడిదలాగా విర్రవీగితే మనకి కూడా ఇదే గతి పడుతుందని కథలో ఉన్న నీతి అండి.